Praise lord pastorgaru, praise lord గారు, ఎలా ఉన్నారు? బాగున్నారండి? మంచిది. మీ సేవా పరిచర్య గురించి మేము ప్రార్థన చేస్తున్నాం. మా పరిచర్యల గురించి కూడా మీరు దయచేసి ప్రార్థన చేయాలని మనవి చేస్తూ ఉన్నారు. గడిచిన వీడియో ఎంతగానో మీకు ఉపయోగంగా ఉందని ఆశిస్తున్నాను. మరొక మారు ఈ వీడియో ద్వారా ఇంకొన్ని విషయాలు మనం చర్చించుకునే అవకాశం ప్రభు మనకి కల్పించి ఉన్నాడు. కాబట్టి మనందరం కూడా ఈ యొక్క వాక్య వ్యాఖ్యానం గురించిన విషయాలు ఇంకొన్ని కొన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మీకు చూపిస్తున్న ఈ ఫోటోలో ఈయన పేరు జిమ్ జోన్స్. ఈయన అమెరికాలో ప్రసిద్ధిగాంచిన దైవజనుడు. వాక్యం చాలా అనర్గళంగా మాట్లాడగల దైవజనుడు. అయితే ఈయన చాలా వరకు తన యొక్క వాక్యం ద్వారా, తన పరిచర్య ద్వారా, అందరూ సమానమే అనే మాటల ద్వారా ఎంతోమందిని ఆకర్షించాడు. కానీ కాలం గడిచే కొద్దీ తన చీకటి జీవితం బయటపడుతూ వచ్చింది. అటు తర్వాత ప్రభుత్వానికి ఆ విషయం తెలిసేలోపు అతను అక్కడ పెట్టెపేడ సర్దుకుని బయలుదేరిపోయేవాడు. ఇలా అక్కడక్కడ తిరుగుతూ మొత్తానికి ఒక చోట అయితే జోన్స్ టౌన్ అనబడిన ఒక టౌన్ కట్టేశాడు. దానికి తన సొంత పేరు పెట్టేశాడు. ఇతని గురించి ఎందుకు చెప్తున్నానంటే ప్రియులారా, ఇతని యొక్క వాక్య వక్రీకరణ ఎంత పీక్స్లోకి వెళ్ళిపోయిందో మీకు అర్థమవుతుందని ఈ విషయాన్ని ప్రస్తావిస్తున్నాను. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో అమెరికా యొక్క కాంగ్రెస్ అధ్యక్షుడు లియోరన్ అనబడిన వ్యక్తి జోన్స్ టౌన్ పరిశీలించడానికి వచ్చాడట. జోన్స్ టౌన్ ఎలా ఉందా అని పరిశీలించడానికి వచ్చాడట. ఎప్పుడైతే అతను పరిశీలించడానికి వచ్చాడో, అతను పరిశీలించడానికి అవకాశం ఇచ్చి ఈ జోన్స్ టౌన్ పట్టణంలో యొక్క రహస్యాలు ఇతడు బయట పెట్టేస్తాడన్న భయంతో జిమ్ జోన్స్ అనబడిన దైవజనుడు ఆ వ్యక్తిని ఆ రాత్రి రాత్రి చంపించేశాడు. తన అనుచరులతో చంపించేశాడు. ఈ విషయం ఎలాగైనా ప్రపంచానికి తెలిసిపోతుంది, మన చీకటి బతుకులు బయటపడిపోతాయి అని చెప్పి అతను ఈ విషయం గురించి చర్చించుతూ తన సంఘస్థులందరితో కూడా వాక్య ప్రభావాలతో ఎన్నో మాటలు చెప్పించి చివరికి జరిగించిన భయంకరమైన విషయం ఏంటంటే, తన దగ్గరున్న సంఘస్థులకు తన వాక్యపు యొక్క దాడితో తాను సైనైడ్ తీసుకుని వచ్చి తనతో పాటు ఎంతమంది తాగుతారని చెప్పేట్టుగా తాను ఒక పెద్ద ప్రసంగమే చేశాడు ఆ వాళ్ళ దగ్గర. ఆ ప్రసంగానికి అక్కడున్న సంఘస్థులందరికీ సిద్ధపడిపోయి చిన్నల నుండి పెద్దల వరకు తనతో పాటు ఆ సైనైడ్ తాగేశారు. ఇది అమెరికాలో చాలా పెద్ద సంఘటన. సుమారు అక్కడ ఉన్న వాళ్ళలో, ఆ సంఘస్థులలో తొమ్మిది వందల పద్దెనిమిది మంది ఇతని యొక్క వాక్యానికి, వాక్య దాడికి లోనైపోయి ఆ సైనైడ్ తాగి చచ్చిపోయారు అందరూ, చిన్నల నుండి పెద్దల వరకు. మరి ఏం చెప్పాడో, తన వాక్యం ద్వారా ఏమని ప్రభావితం చేశాడో కానీ ఆత్మహత్య చేసుకోవటానికి, బలవన్మరణం పాల్పొందటానికి అతను ప్రేరేపించిన మాటలు ఎంత ప్రభావితంగా ఉన్నాయో, వాక్యంతో అతన్ని ఎలా వాళ్ళందరినీ ఎలా మోసగించాడో చూడండి. మరి ఈ సంఘటన ఆనాటి ప్రపంచానికి చాలా షాక్నిచ్చిందన్నమాట. మత సంబంధమైన ప్రచారాలు ఎంత ప్రభావితం చేస్తాయి మనుషుల్ని అని ఆ రోజుల్లో పెద్ద వార్తలే దుమారంగా లేపబడ్డాయి. సో ఈరోజు మనం చెప్తున్న వాక్యాలు ప్రభావితం చేయకపోవటానికి, ప్రభావితం చేయటానికి మధ్య ఊగిసలాడుతూ ఉన్న సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. మనం చెప్తున్న వాక్యాలు చాలామందికి ప్రభావితం చేస్తాయి. అయితే ఆ వాక్యాలు ఎక్కడివి, ఎక్కడి నుండి వచ్చాయి, ఎవరు అనిపిస్తే వచ్చాయి, ఎవరి యొక్క ఉద్దేశం నుండి వచ్చాయి, ఈ ప్రశ్నలు మాత్రం ఎవరు చాలామంది వేసుకోరు. ఎక్కువ శాతం చాలా వరకు వాక్యాలు ముఖ్యంగా మనం ప్రకటించినప్పుడు ఎక్కువ శాతం వాక్యాలు అసలైన దైవ ఉద్దేశానికి, వాక్యపు యొక్క స్వరానికంటే మానవుల యొక్క తప్పిదాలకి, మానవుల యొక్క స్వలాభాలకి, మానవుల యొక్క స్వార్థపూరితంగా వచ్చిన మాటలకి ప్రభావితం చెందుతారు. ఈ సంఘటన నేను చదివినప్పుడు కలవరం చెందానండి. ఎందుకంటే ఈ సంఘటనలు చూసినప్పుడు ఒక వ్యక్తి తన తెలిసిన మాటలన్నీ రంగరించి ఇది వాక్యం అని చెప్పి వారిపై నూరిపోస్తే సుమారు తొమ్మిది వందల పద్దెనిమిది మంది ఆత్మహత్య చేసుకోవటానికి వాళ్ళు ఎంతగానో ముందుకొచ్చి చనిపోయారంటే, మనం ఎంతమందిని మన సొంత పరిజ్ఞానాలతో, మన సొంత తెలివితేటలన్నీ ఉపయోగించి వాక్యాన్ని ఇష్టం వచ్చినట్టుగా అవి చేసి ఇవి చేసి ఎంతమందిని ఇబ్బంది పెడుతున్నామో, ఎన్ని బంధకాల్లో కట్టిపడేస్తున్నామో ఒకసారి ఆలోచించాలండి. వాక్యాన్ని మనం సరిగా అర్థం చేసుకోకపోతే ఆ వాక్యంలో నుండి మనకు సొంత ఇష్టమైన మాటలు, అభిప్రాయాలన్నీ కూర్చబడి చాలామందిని మనం బందీలుగా చేస్తాం. వాక్యం ఉద్దేశం ఎప్పుడూ ఎవరిని బందీలుగా ఉంచాలని కాదు, స్వతంత్రులుగా చేయాలని. దేవుడు తన యొక్క వాక్యాన్ని ముఖ్యంగా మన నోట పెట్టడానికి కారణం ఏంటంటే స్వతంత్రులుగా చేయటానికి. మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వసృష్టికి సువార్త ప్రకటించండి, వారందరూ స్వతంత్రులు చేసినప్పుడు ఎవరెవరైతే స్వతంత్రంగా నమ్ముకుంటారో, ఎవరైతే స్వతంత్రంగా విశ్వసిస్తారో వారు రక్షించబడతారు, వారిని దేవుడు దీవిస్తాడని రాయబడింది. స్వాతంత్రత ఇవ్వటానికి వాక్యం. మన వాక్యాలు చాలామందిని బందీల్లో చేసేస్తున్నాయేమో, చాలామందిని వాళ్ళని చేయకూడని పనుల్లో నుంచి వాళ్ళు నడిపేస్తున్నాయేమో. మన వాక్యాలను ఒకసారి మనం పరిశీలించుకుందాం, మన వాక్యాలను ఒకసారి మనం గణించుకుందాం, సరి చేసుకుందాం.
ఎందుకంటే దేవుడి నోటి నుంచి వచ్చే, దేవుడి ఉద్దేశాల నుంచి వచ్చే, దేవుడి ప్రేరణ నుంచి వచ్చే, దేవుడి ఊపిరి నుండి వచ్చేవి ఖచ్చితంగా మనిషిని విడుదల చేస్తాయి. కానీ ఇక్కడ భిన్నంగా వేరేగా జరుగుతుంది. పూర్తిగా మన ఉద్దేశాలు, మన ఆలోచనలు, మన వెనకాల ఉన్న నేపథ్యాలు, వీటి ప్రభావాలు, పరిస్థితుల ప్రభావాలు, కుటుంబంలో ఉన్న ప్రభావాలు, పిల్లల విషయంలో ఉన్న ప్రభావాలు, భార్య ద్వారా వచ్చిన ప్రభావం, బంధువుల ద్వారా వచ్చిన ప్రభావం, సంఘస్థుల్లో ఉన్న సంఘ పెద్దల ద్వారా వచ్చే ప్రభావం, సంఘంలో ఉన్న మనుషుల ద్వారా వచ్చే ప్రభావం, వాళ్ళు ఇది చేస్తున్నారు, వాళ్ళు అది చేస్తున్నారని వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా వచ్చే ప్రభావాలు, ఇవన్నీ మనల్ని వాక్యం ద్వారా తీసుకుని వచ్చి స్వచ్ఛమైన వాక్యం వాళ్ళకి ఇవ్వనివ్వకుండా బందీలుగా చేసే ప్రమాదం కూడా ఉంది. వాటి ప్రభావాలు మన మెదడు మీద పడుతున్నాయి, వాటి ప్రభావాలు మన వాక్యమే పడుతున్నాయి. కాబట్టి మనం స్వచ్ఛందంగా పరిశుద్ధాత్మని యొక్క ఆదరణకి, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపుకి, ప్రేరణకి అవకాశం ఇవ్వకుండా వాటి యొక్క ప్రభావాలను బట్టి పూర్తిగా మనకు నచ్చినట్టుగా వాళ్ళకి చెప్తున్నాం. అవి తీరా వాళ్ళ దగ్గరికి వెళ్ళాక అవి కొంతమంది ఏం చేస్తున్నారు తెలుసా అండి, వాటిని వక్రీకరిస్తున్నారు. వాటిని కొంతమంది ఏం చేస్తున్నారు, కావాలని పాస్టర్ గారు చెప్పాడు అంటున్నారు. ఇంకొంతమంది ఏం చేస్తున్నారు అంటే వాళ్ళు నిజమేనని చెప్పి వాళ్ళు కొన్ని కొన్ని వాటిల్లో వాళ్ళు బందీలైపోతున్నారు. ఇలాంటి వాక్యాలు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు పూర్తిగా వక్రీకరించడం ఎక్కువగా జరుగుతుంది. అంటే నువ్వు దేవుని వాక్యం చెప్తూ ఉండగా దేవుని వాక్యంలో ఉన్న మాధుర్యం, ఆయన ప్రేమ గొప్పతనం, ఆయన విడుదలలో ఉన్న శక్తి, ఇవన్నిటికంటే మన సొంత అభిప్రాయాలతో ఎప్పుడైతే మనం వాక్యం రంగరించి పెట్టామో, వాళ్ళకి వివరిస్తున్నామో, వాటి ప్రభావం సంఘస్థులకు, వినేవారికి ఎంతో ఉంటుంది. కాబట్టి చర్చించుకునే చర్చలలో ఇలా అన్నారు పాస్టర్ గారు, అలా అన్నారు పాస్టర్ గారు అని అంటున్నారే తప్ప వాక్యంలో ఇలా ఉన్న విషయాలన్నీ వాళ్ళు మరి మర్చిపోతున్నారు. కాబట్టి మన వాక్యాలు అనేవి పూర్తిగా మన స్వలాభానికి, మన స్వజ్ఞానానికి ఆధారం చేసుకుని వాటిని మనం చెప్తున్నామో పరిశీలించుకుందాం. బైబిల్లో ఒక మాట మీ చేత నేను చదివించాలని ఆశిస్తున్నానండి. రెండో పేతురు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఇలా ఉందండి. ఏలయనగా ప్రవచనం ఎప్పుడూ మనుషులు ఇచ్చ నుండి కలగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడిన వారై దేవుని మూలముగా పలికిరి. పరిశుద్ధాత్మ ప్రేరణ ఇక్కడ రాయబడింది. The inspiration of God. Inspiration అనే పదం ఎలా ఉంటుంది మీకు అర్థమైనట్టు చెప్తున్నాను. ఎక్స్పైర్ అయ్యాడు ఆ వ్యక్తి అని అంటాం. ఎక్స్పైర్ అంటే అది లోపల నుండి బయటికి వెళ్ళిపోయింది అని అర్థం. ఇన్స్పైర్ అని అంటే బయట ఉన్నది లోపలికి వచ్చింది అని అర్థం. కాబట్టి పరిశుద్ధాత్మ వలన ప్రభువు మనల్ని ప్రేరేపించడం చేత లేఖనాలు నిర్మించబడ్డాయి. ప్రియ దైవ జనాంగమా, మనందరము చాలా ప్రయాసవంతమైన పరిచర్య చేస్తూ మన సొంత అభిప్రాయాలన్నింటినీ రంగరించి బైబిల్లో ఉన్న విషయాల్ని బోధిస్తున్నామేమో ఈ వీడియో ద్వారా మనము తెలుసుకుని పరిశీలించుకుందాం. ఎందుకంటే అలా చేస్తే పూర్తిగా మనం మనుషులని బంధాల్లో బంధకాల్లో పెట్టేసిన వాళ్ళు అవుతాం.
విన్నవారు పూర్తిగా బంధించబడేవారు. మనకు తెలిసిన సంస్కృతిలో వాళ్ళని బంధించిన వాళ్ళు అవుతున్నాం, మనకు తెలిసిన పరిభాషల్లో వాళ్ళని బంధించిన వాళ్ళు అవుతున్నాం. పూర్తి స్వేచ్ఛ స్వతంత్రత విన్న వారిలోకి ఇవ్వలేకపోతున్నాం. అందుకే దేవుని వాక్యం ఏమంటుందంటే పూర్తిగా పరిశుద్ధాత్మ ప్రేరణతోనే ఇవన్నీ జరగాలి. అసలు వాక్యం నిర్మాణం అనేది అంతా కూడా పరిశుద్ధాత్మని యొక్క ప్రాముఖ్యమైన ఉద్దేశం. పరిశుద్ధాత్మ ప్రేరణ లేకుండా, పరిశుద్ధాత్మ యొక్క ప్రేరేపితమైన విషయాలు లేకుండా దేవుని వాక్యము ఎంత మాత్రం నిర్మించబడలేదు. ఈ సమయంలో ఒక విషయాన్ని మీకు ప్రస్తావించాలనుకుంటున్నాను. పరిశుద్ధాత్ముడు ప్రతి జీవితాల్లో పనిచేయాలంటే, మీ కుటుంబంలో పనిచేయాలంటే, మీ హృదయంలో పనిచేయాలంటే, మీ సంఘస్థుల్లో పనిచేయాలంటే, లేక ఒక సంఘ బిడ్డల మధ్య పనిచేయాలంటే, మీరు చెప్పిన వాక్యం ఒక సంఘానికి ఆశీర్వాదంగా ఉండాలంటే, ఆ సంఘంలో ఉన్న ప్రతి మనిషికి జీవితంలో ఆశీర్వాదంగా ఉండాలంటే పరిశుద్ధాత్ముడు ఒట్టిగా వెళ్ళడు వారి హృదయాల్లోకి. ఒక్కడే వెళ్ళి వెళ్ళడు, ఆయన వాక్యంతో వెళ్తాడు. వాక్యంతో వాళ్ళ హృదయంలో వెళ్ళి కార్యం చేస్తాడు. ఎప్పుడైతే ఆయన వాక్యంతో వెళ్ళాడో వాక్యముతో ఆయన కార్యం చేయగలుగుతాడు. రిక్ వార్నర్ అనబడిన ఈయన ఈ విధంగా చెప్తున్నాడు, the Spirit of God uses the word of God to transform the man of God to the image of son of God. దీని తెలుగు అర్థం ఎలా ఉందండి? దేవుని బిడ్డను దేవుని కుమారుని స్వారూప్యంలోనికి మార్చడానికి ఆత్మదేవుడు దేవుని వాక్యాన్ని ఉపయోగిస్తాడు. ఆత్మదేవుడు దేవుని వాక్యాన్ని ఉపయోగించుకుని ప్రతి మనిషిని దేవుని కుమారుడు యొక్క రూపంలోకి తీసుకురావటానికి ఆయన పరిచర్య చేస్తున్నాడు. ఇప్పుడు మీరు చెప్తున్న మాటల్లో మీ సొంత ఉద్దేశాలన్నీ రంగరించి పోసి, మీ సొంత అభిప్రాయాలన్నింటినీ పెట్టి వాళ్ళకి బోధించే కొలది పరిశుద్ధాత్ముడు అది మీ అభిప్రాయం అని చెప్పి వారి మధ్య పనిచేయటానికి అవకాశం లేకుండా పోతుంది. అది మీ సొంత అభిప్రాయం, ఈ వాక్యం కాదు. అది వాక్యం తీసుకెళ్ళి నువ్వు పెట్టడం లేదు, వాక్యం చదువుతున్నారు. ఎందుకు చదవటం లేదు? మీరు చదువుతున్న వాక్యం పలానా వాక్యం తీద్దామండి, పలానా వాక్యం చదువుతున్నాం అని మరి వినండి ప్రియులారా అని సొంత మాటలు చెప్తున్నాం మనం. వినండి ప్రియులారా అన్న కాడ నుంచి వాక్యం ఒకటైపోయింది, చదివింది ఒకటైపోయింది, మనం చెప్పే మాటలు ఇంకోటి అయిపోయింది. అక్కడే పరిశుద్ధాత్ముడు బాధపడుతున్నాడు. నువ్వు చదివించినప్పుడు బాగానే చదివించావు, మరి వాళ్ళకి ఇంకా అర్థంగా వివరించి చెప్పినప్పుడు నీ ఉద్దేశం చెప్పావు, నేనేం చేయటం లేకుండా పోయింది అని. అయినా కానీ పరిశుద్ధాత్ముడు ఎంత మాత్రమో తన పనిని వెనక్కి వేయకుండా ఎక్కడో నీ నోటి నుంచి వచ్చిందో వాక్యం నుండి బయటకు వచ్చిన శబ్దమో దాని ద్వారా కొంతమందిలో గొప్ప మార్పు తీసుకొస్తున్నాడు.
నువ్వు వాక్య విషయంలో ఫెయిల్ అయిపోయావు అని చెప్పి, చెప్పడం విషయంలో వెనకబడిపోయావు అని చెప్పి ఎక్కడో గోడ మీద రాసిన వాక్యం ద్వారా వాళ్ళని ప్రేరేపింపజేస్తున్నాడు. అడపా దడప అక్కడక్కడ వాక్యాలు కొంచెం న్యాయబద్ధంగా ఉపయోగించిన వాటి అన్నిటితోటైనా సరే వాళ్ళని ప్రేరేపించి ఈవేళ ప్రభు నాతో మాట్లాడాడు, సరైన నీతిగా ఉండాలని చెప్పి వాళ్ళలో దేవుని కార్యం జరుగుతుంది. ఇంకా మనం బలంగా ప్రయాసపడి ఉంటే ఇంకెంత బాగుండండి. మనం ఇంకా దేవుని వాక్యం ఉన్నది ఉన్నట్టుగా దేవుని వాక్యంలో ఉన్న విషయాలన్నీ వారికి వర్ణిస్తూ ఉంటే పరిశుద్ధాత్ముడు ఆ మాటలన్నీ వాళ్ళ హృదయాల్లో ఫలింపచేయడానికి ఎంత ఉపయోగపడును. ఈవేళ పరిశుద్ధాత్మునికి మన జీవితాల్లో ఏ అవకాశం ఇవ్వట్లేదు సరికదా, మళ్ళా మనం చెప్పిన వాక్యాలు వింటున్న వారి జీవితంలో కూడా పరిశుద్ధాత్ముని వెళ్ళనివ్వకుండా మనమే చేస్తూ ఉన్నాం. ఎన్నో విషయాల్లో ఇలాగ ప్రసంగికులు తమ యొక్క ప్రసంగాల్లో వారి స్వలాభిపేక్షతో, స్వబుద్ధితో, స్వార్థంతో వాళ్ళకి అనిపించినవన్నీ రంగరించి బైబిల్ని వాళ్ళ యొక్క సొంత రంగుల్లో తీసుకొచ్చి వారు వారు చెప్పారు. కానీ పూర్తిగా పరిశుద్ధాత్మని యొక్క స్వచ్ఛందమైన ఆలోచనతో, వాక్యం యొక్క స్వచ్ఛమైన స్వరంతో వాళ్ళు వాక్యానికి స్వతంత్రత ఇవ్వలేదు. వాళ్ళు వాక్యాన్ని పూర్తిగా బంధించేశారు. వీళ్ళ వాయిస్కి స్వతంత్రత ఇచ్చారు, వీళ్ళ ఆలోచనకి స్వతంత్రత ఇచ్చారు, వీళ్ళ ఆలోచన అభిప్రాయానికి స్వతంత్రత ఇచ్చారు. పైగా దాంట్లో ఏం పేరు పెట్టారంటే దేవుడు నాతో మాట్లాడాడు ఇలా చెప్పమని అని, దేవుడు నన్ను ప్రేరేపించి ఇలా అన్నాడు అని చెప్పమన్నాడు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. దీనివల్ల ఎవరికి ప్రయోజనం ఉండలేదండి. ఎంతోమంది సేవకులు పరిచర్య చేస్తున్నారు. ఎన్నో వాక్యాలు ఆదివారాలు ప్రతి ఒక్క సంఘంలో ప్రకటించబడుతున్నాయి. ఆయా సందర్భాల్లో వాక్యాలు, ఈ సందర్భంలో వాక్యం, ఆ సందర్భంలో వాక్యం, అన్ని వాక్యాలు ఈ వేళ పనిచేయలేకపోవటానికి కారణం ఏంటంటే మనం ఎక్కడో చోట మనం వెనకబడిపోయి ఉన్నాం. మన సొంత అభిప్రాయాలు, సొంత నేపథ్యాలు, సొంత విషయాలు, మనకు తెలిసిన మన బుర్రకు తట్టిన కొన్ని కొన్ని విషయాలు లేకపోయినా దీనికి పూసేసి పట్టుకెళ్ళి వాళ్ళ నోళ్ళలో వాళ్ళ చెవులలో పడేస్తున్నాం మనం. ఉపయోగం లేదు. నా ప్రియ దైవ జనాంగమా, ఒకసారి దీని గురించి ఆలోచిద్దామండి. నిజంగా మనం చెప్పే వాక్యాల్లో ఒకసారి ఇలాగే ఉన్నాయేమో ఒకసారి పరిశీలించుకుందాం. చిన్నవాడిని నన్ను అనుకోకండి, నాకు ఒక మనసులో వేదనతో ఈ మాట చెప్తున్నానండి. ఈయన చెప్పేది ఏంటి అని అనుకోద్దండి అయ్యా. మనందరం చాలా ప్రయాసపడి చేయాల్సిన పని. ఎంతో ప్రయాసపడి ప్రార్థన చేస్తున్నాం. ఎన్నో ఎన్నో గంటలు మోకాళ్ళ మీద కూర్చుని ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా, పరిశుద్ధాత్మ దేవా, నన్ను వాడుకో, నీ వాక్యం ద్వారా నా బిడ్డలతో మాట్లాడు అని చాలా ప్రార్థన చేస్తున్నామండి. చాలా ప్రార్థన చేస్తున్నాం. అలా అని ప్రభు ఏమైనా ఊరుకోవట్లేదు, ఎక్కడో చోట నిన్ను వాడుకుంటున్నాడు. కానీ ఆయనకి హండ్రెడ్ పర్సెంట్ నువ్వు దొరకడం లేదు.
ఆయనకి హండ్రెడ్ పర్సెంట్ నువ్వు చేతులతో నీ యొక్క ఆలోచనలన్నీ ఆయనకి అప్పచెప్పుకోవడం లేదు. నీ అభిప్రాయం, నీ గొప్పతనం, నీకున్న విషయం, పలానా చోటకి వెళ్ళాను ఆ గొప్పతనం, పలానా పని చేశాను ఈ గొప్పతనం, వాక్యపు యొక్క గొప్పతనాలు లేవు, వాక్యపు యొక్క గొప్ప విధానాలు లేవు, ప్రభు గొప్పతనం లేదు, ప్రభు యొక్క ఆ వాక్యంలో ఉన్న విశేషాలు ఏమీ లేవు మనకి. అన్నీ బయటవి, ఎక్కడోవి ఎక్కడో తీసుకుని వచ్చి వాక్యానికి పూసేయటం, వాక్యానికి అటువంటి కోణాలు లేకపోయినా బలవంతంగా వాక్యాన్ని ప్రకటించేయటం, దీని ద్వారా చాలా డ్యామేజ్ అయిపోయిందండి, చాలా డ్యామేజ్ అయిపోయింది. మనసు వేదంతో చెప్తున్నాను ప్రియదైవ జనమ, చాలా వేదంతో ఈ మాట మీకు చెప్తున్నాను. వాక్య వక్రీకరణ వల్ల చాలా డ్యామేజ్ అయిపోయింది. ఈ వాక్య వక్రీకరణ ద్వారా మార్చుకుందామండి, ప్రయాసపడదాం, పరిశుద్ధాత్మనికి అవకాశం ఇద్దాం. పరిశుద్ధాత్మని ద్వారా ప్రభు ఎన్నో కార్యాలు చేయటానికి ఈ భూమి మీద మన మధ్యకు పంపించి ఉన్నాడు. మనం ఎందుకని వెనకబడాలి? మనం ఎందుకని పరిశుద్ధాత్మకు అవకాశం ఇవ్వకుండా మన సొంత పెత్తనాలు చేయాలి? దేవుడి ప్రమాణాలు, దేవుని ప్రణాళికలు, దేవుని ఉద్దేశాలు దేవుని ఆత్మకే తెలుస్తాయి. మానవికంగా మనం ఎంత వాడం, ఎంతటి వాళ్ళం? మానవికంగా మన జీవితం ఎంతటిది? మనం ఇంతలో కనబడి అంతలో మాయమైపోయేవాళ్ళం. అయినా ఆ భాగ్యం, ఆ సువార్థీకరణ భాగ్యం నీ చేతుల్లో నా చేతుల్లో పెట్టాడని అంటే మనం భాగ్యవంతులమే, మంచి గొప్పవారమే. కానీ ఆ గొప్పవాళ్ళమైన మనము పూర్తిగా దేవుని పనిని, దాని విలువను తీసిపాడేసే గొప్పవాళ్ళం అయిపోయాం. మనమే గొప్పవాళ్ళం అయిపోయాం. వాక్యం గొప్పదవడం లేదు, పరిశుద్ధాత్మ గొప్పతనం లేదు, నాదే గొప్పతనం, నేనే గొప్పతనం, నేను ఎంతో ప్రయాసపడి చేశాను, నేను ఎంత ఇది చేశాను అది చేశాను అనే విషయాలే. మార్చుకుందామండి, దయవుంచి మార్చుకుందాం. మన సంఘ బిడ్డలకి స్వచ్ఛమైన వాక్యం అందివ్వాలి. మన మన వినే వారందరికీ స్వచ్ఛమైన వాక్యం ఇవ్వాలి. మనం ఇంకా ప్రయాసపడాలి, మనం ఇంకా కష్టపడాలి, మనం ఇంకా ఎన్నో పనులు దేవుడి కొరకు నిలబడి చేయాలి. ఇంకా ఎంతో పరిచర్య ఉంది మన ముందు, ఇంకా ఎంతోమంది వినాల్సిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎంతోమంది వక్రీకరించబడ్డ వాక్యం విని అలసిపోయేవారు, ఇప్పటికీ కూడా వాక్యం మీద చిరాకు పుట్టిన వాళ్ళు ఉన్నారు. ఆ విన్న వాక్యాల మీద ఆ విసుగు పుట్టిపోయినాయి, మేము వినకపోవడమే మంచిదని చెప్పి దూరం అయిపోయి లోకంలో ఉన్న వాడి వైపు వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. మన సంఘాల్లో మనం బోధించే వాక్యం వినలేక ఇంకా పాస్టర్ గారు ఎప్పుడు చూసినా ఆయన గొప్పతనాలు, వాళ్ళ ఇంటి గొప్పతనాలు అవన్నీ అవన్నీ చెప్తాడు తప్ప వాక్యం ఎప్పుడు చెప్పడు. ఎందుకు వచ్చింది వెళ్ళి కూర్చోవడం కంటే మనం ఎక్కడైనా బయట కూర్చోవడం మంచిదని వాళ్ళ టీవీలకి నీ ఫోన్లకి అతుకుపోతున్నారు దీనివల్ల. ఇంకా పాస్టర్ గారు అంతే, ఈయన ఇంకా మారినా ఈ వాక్య వక్రీకరణలో వాళ్ళకి తెలియకపోయినా, ఇది వక్రీకరణ వాళ్ళకి తెలియకపోయినా విసుగు పుడుతుంది. ఎందుకంటే పరిశుద్ధాత్మ పని లేదు అక్కడ. పూర్తిగా మన సొంత గొప్పతనం, మన డప్పు, మన గొప్ప మన గొప్పతనం పెట్టుకుని పెట్టుకుని పెట్టుకోవడం వల్ల ఎంతమంది అని ఎన్నిసార్లు వినగలుగుతారండి?
ఒక విశ్వాసి మన సంఘానికి వస్తున్నారని అంటే ఆ విశ్వాసి ఖచ్చితంగా రావాలని ఒక రూల్ ఉండి కాదు, ప్రభు ఆత్మ చేత ఆమె దేవునికి అప్పగించుకుని నేను దేవుని సన్నిధికి వెళ్ళాలని ఆ సహోదరుడు ఆ సహోదరి మన సంఘానికి వస్తున్నారు. ఆ వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా నా నేను చెప్పినట్టుగా నేను వినాల్సిందే, నేను చెప్పిందే గొప్పతనం అని చెప్పి మనం వాక్యం చెప్పకుండా మన అభిప్రాయాలను గొప్పతగా చెప్తూ ఉంటే ఇంకా వాళ్ళు అదే నేర్చుకునే వాళ్ళు ఉన్నారు, విసిగిపోయిన వాళ్ళు ఉన్నారు, విచిత్రమైన పనులు చేస్తూ ఉన్న వాళ్ళు ఉన్నారు. అందుకే నేను అంటున్నానండి, మనకంటే ముందు మనకంటే ముందు మనకంటే స్పీడ్గా, మన వాళ్ళందరి పరిచర్య కంటే స్పీడ్గా, వాక్యాల కంటే స్పీడ్గా నీ యవనస్తులతో, నీ సంఘంలో ఉన్న యవనస్తులతో, నీ సంఘంలో ఉన్న బిడ్డలతో, నీ సంఘంలో ఉన్న నీ యొక్క ప్రతి ఒక్కరితో సాతానుగాడు స్పీడ్గా మాట్లాడుతున్నాడు. అన్యజనుల్లో ఉండి వాళ్ళ వీడియోలు చూసి వాళ్ళు చెప్పిన మాటలన్నీ విని వాళ్ళ మాటలు నిజమా, ఇంత ఇందులో తప్పుంది, ఇవన్నీ చెప్పలేదు మా మాస్టర్ గారు, ఇవన్నీ మాకు తెలియకుండా దాచేశాడు అని మళ్ళీ వాళ్ళు కళ్ళు తెరిపించిన వాళ్ళు అవుతున్నారు. మనమేమో మోసం చేసిన వాళ్ళు అవుతున్నాం. ఇది మారాలని అంటే ఖచ్చితంగా పరిశుద్ధాత్మనికి అవకాశం ఇవ్వాలండి. ఖచ్చితంగా పరిశుద్ధాత్మని ప్రేరేపణకు మనం అవకాశం ఇద్దాం. ఇప్పుడే మనందరం మనసులు పెట్టి ప్రార్థన చేసుకుందాం. నేను తప్పిదం చేశాను, ఇదిగో వాక్యంలో ఉన్నట్టు నీ ప్రేరణకు నీ ప్రేరణకు నీ ఆవేశానికి, నీ యొక్క ఉద్దేశానికి నేను అవకాశం ఇవ్వకుండా నా సొంత అభిప్రాయం పెట్టిన క్షమించండి నాయన అని మనల్ని మనం తప్పు ఒప్పుకుని ఇక నుంచి మన వాక్యాలు సిద్ధపరచుకుందాం. బలముగా ప్రార్థన చేసి బలముగా చెప్పవలసిన రీతిగా వాక్య నియమాలన్నీ అనుసరించి వాక్యం ఏవైతే నియమాలు ఉన్నాయో దాని స్వభావం ఎలా ఉందో ఆ స్వభావాన్ని అనుగుణంగా మన వాక్యాన్ని వ్యాఖ్యానం చేయటం మనం నేర్చుకుందామండి. ఈ వీడియో ద్వారా ఈ మాటలు బట్టి మీరు దీవించబడ్డారని మరొక్కసారి మిమ్మల్ని రేపి మరింత వాక్యంలో బలంగా మిమ్మల్ని మరింతగా సువార్తికులుగా మిమ్మల్ని ప్రకటింపచేయటానికి మిమ్మల్ని ప్రభువు వాడుకోవాలనే ఉద్దేశంతో మరింత బలంగా పరిశుద్ధాత్ముని ద్వారా మీరు వాడబడాలనే ఉద్దేశంతో ఈ వీడియో మీకు ముందుకు తీసుకొచ్చాను. ఈ వీడియో మీకు ఆశీర్వాదంగా ఉంటే దయచేసి కింద కామెంట్స్ ద్వారా కానీ, ఫోన్స్ ద్వారా కానీ, మెసేజ్ ద్వారా కానీ, వాట్సాప్ ద్వారా కానీ తెలియచేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కొరకు మీరు సిద్ధంగా ఉండండి. దేవుడు మిమ్మల్ని, మీ పరిచర్యను, మనల్ని, మన పరిచర్యను, సార్వత్రిక సంఘాన్ని కృపలో వర్ధల చేయనుగాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.